Hi guys, Priyadarshi గారి లేటెస్ట్ మూవీ ప్రేమంటే, దీనికి ట్యాగ్ వచ్చేసి థ్రిల్ you ప్రాప్తి రస్తా అనేసి ఉంది. సో ప్రియదర్శి అన్న బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూనే ఉన్నాడు, కానీ ఆయన సినిమాలో స్టోరీ అంతగా ఉండట్లేదు. థియేటర్స్కి వచ్చిన ఆడియన్స్ని డిసప్పాయింట్ అయితే చేస్తున్నారు. బలగం అండ్ కోర్టు ఈ రెండు తప్ప మధ్యలో వచ్చిన సినిమాలన్నీ కూడా ఏది కూడా ఆకట్టుకోలేదు. రీసెంట్గా వచ్చిన మిత్ర మండలి మూవీతో డిసప్పాయింట్ చేశారు. ఇప్పుడు ఈ ప్రేమంటే మూవీతో హిట్ కొడతాడా లేదా అంటే ట్రైలర్ చూశాను నేను. ట్రైలర్ చూశాక ఈ సినిమాతో ప్రియదర్శన హిట్ కొట్టారు రాబాయ్ అనిపించింది ట్రైలర్ తోటి. ఎందుకనంటే ట్రైలర్ చాలా బాగుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళైనాక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏం జరిగింది, చిన్న చిన్న గొడవలు కామెడీగా ఫన్నీగా చూపించారు. సో కామెడీ అయితే ఉంది, కామెడీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన సుమ కనకాల గారు కూడా ఉన్నారు, మన యాంకర్ సుమ గారు కూడా ఈ సినిమాలో ఉన్నారు పోలీస్ క్యారెక్టర్లో. సాంగ్స్ కూడా విన్నాను, సాంగ్స్ కూడా బాగున్నాయి. లియోన్ జేమ్స్ సాంగ్స్ అయితే పర్వాలేదు అనిపించింది. ట్రైలర్ మాత్రం కామెడీ అయితే ఉంది, కామెడీగా వర్కౌట్ అయితే బాగుంటుంది. ప్రియదర్శన కంబ్యాక్ ఇవ్వాలి అండ్ ఇలా మంచి సినిమాలు అయితే చేసుకుంటూ పోవాలి. మనం పెట్టిన ప్రైస్కి వర్తి వాచ్ ఉంటే చాలు, 2-2.5 అవర్ నవ్వుకొని బయటకు వస్తే చాలు. సో కామెడీ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కామెడీ అయితే ఉంది ట్రైలర్. అండ్ ట్రైలర్ నాకైతే నచ్చింది. సినిమా నవంబర్ 21 రిలీజ్ అవుతుంది. సో సినిమా చూశాక మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సో ఈ ప్రేమంటే మూవీ ట్రైలర్ చూశాక మీకు ఎలా అనిపించింది, సినిమా పైన మీ ఒపీనియన్ ఏంటో డిఫరెంట్గా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.